బీసీలకు 42% రిజర్వేషన్ వెంటనే, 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 బీసీలకు 42% రిజర్వేషన్ వెంటనే. అఖిల పక్షాల ఐక్యత, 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 అఖిల పక్షాల ఐక్యత. బీసీ రిజర్వేషన్ వెంటనే, బీసీలకు 42% రిజర్వేషన్లు వెంటనే, బీసీలకు 42% రిజర్వేషన్ వెంటనే. బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. ఈ కార్యక్రమం బీసీ బిల్లు కోసం అన్ని రాజకీయ పార్టీలు, వర్తక సంఘం, పలు ప్రజా సంఘాలు అందరూ మద్దతు ఇవ్వడం జరుగుతుంది. బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించాలనే డిమాండ్ తోటి ఇవాళ బీసీ సంఘాలు బంద్కు పిలుపునిచ్చాయి. అందులో భాగంగా పినపాక మండలంలో పలు రాజకీయ పార్టీలు, పలు ప్రజా సంఘాలు అందరూ కలిసి అఖిల పక్షంగా ఏర్పడడం జరిగింది. ఈ ర్యాలీని బయ్యారం క్రాస్ రోడ్ జంక్షన్ నుంచి అటు పెట్రోల్ బంక్ వరకు మరియు ఇటు పోలీస్ స్టేషన్ వరకు నిర్వహించి మళ్ళీ ప్రధాన కూడల్లో అందరం మీటింగ్ ఏర్పాటు చేసుకోవాలని అఖిలపక్షంగా అందరం నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ ర్యాలీకి అన్ని రాజకీయ పార్టీలు కూడా పాల్గొంటున్నందుకు సంతోషంగా ఉంది. ఈ ర్యాలీ పోయే సందర్భంలో ప్రతి పార్టీ నుంచి ఇద్దరు ప్రధాన నాయకులు మరియు ప్రజా సంఘాల బాధ్యులు కూడా ముందు ఉండి తర్వాత మన పార్టీ క్యాడర్ అంతా కూడా వెనక వచ్చి అందరూ కోఆపరేట్ చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం.
బీసీ ఐక్యత, బీసీ ఐక్యత, అఖిలపక్షాల ఐక్యత, అఖిలపక్షాల ఐక్యత.
Slow slow slow. మేము తీయలేకపోతున్నాం వీడియో. ఇంత ఫాస్ట్గా ఎక్కడ తీస్తాం వీడియో? ఇంత ఫాస్ట్ వీడియో తీయలేము.
ఇలా ముందు వచ్చినంత మాత్రాన మనకు వచ్చేది లేదు, పోయేది లేదు. ఇది బీసీ రిజర్వేషన్స్ మద్దతుగా తీస్తున్నటువంటి ప్రదర్శన, పార్టీల మధ్య పోటీ కాదు.
నినాదాలు చేయండి, జై బీసీ అను. జై జై బీసీ. వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. ఇప్పుడు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పినపాక మండలం ఏడుల బయ్యారం క్రాస్ రోడ్లో మనం ఉన్నాం. బీసీ దీక్షకు చూస్తున్న మద్దతుగా ఏ రేంజ్ లో జనసందోహం ఉందో మనం చూస్తున్నాం. ఇక్కడ వేలాది మంది బీసీలు, ఓసీలు, ఎస్సీలు, ఎస్టీలు అందరూ కూడా.
ఒక ప్రదర్శన ఇప్పుడు మానవహారంగా ఉండటం జరిగింది. కాబట్టి ఇప్పుడు పాల్గొన్నటువంటి రాజకీయ పార్టీలకి ఒక సీనియర్ నాయకుడు, మండలాధ్యక్షుడు ఇద్దరికి మాత్రమే అవకాశం ఉంటా ఉంది. ఏ పార్టీకైనా ఇదే రూల్. ప్రజా సంఘాల విషయానికి వస్తే, ఒక్కొక్కరికి అవకాశం ఉంటుంది. ఇది మీరందరూ గమనంలో ఉంచుకోవాలి. ఎందుకంటే ఎండ ఉంటా ఉంది, ఎక్కువ ట్రాఫిక్ జామ్ ఉంటా ఉంది. కాబట్టి దాన్ని అందరూ అర్థం చేసుకోవాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం అఖిల పక్షం నుండి. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ మండలాధ్యక్షుడు పెద్దలు గొడిశాల రామనాథం గారిని పరిచయం కావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
మా పార్టీ బీఆర్ఎస్ పార్టీ తరఫున బీఆర్ఎస్ పార్టీ సీనియర్ లీడర్, ఆత్మ కమిటీ మాజీ చైర్మన్ పొనుగోటి భద్రయ్య గారు మాట్లాడతారు మా పార్టీ నుంచి. మరియు సీనియర్ జిల్లా నాయకులైనటువంటి భవానీ శంకర్ గారు మాట్లాడతారు. సభాధ్యక్షులకి మా బీఆర్ఎస్ పార్టీ తరఫున ఇద్దరులో మా పెద్ద మనుషులు ఇద్దరు మాట్లాడతారని తెలియజేస్తారు.
మీ అందరికీ తెలిసిన విషయమే, భారత బంద్, బీసీల భారత బంద్ విషయంలో బీసీ సంఘాలు, అన్ని సంఘాల పిలుపు మేరకు మనం ముందు అనుకున్నది 14 తారీఖు బంద్ అనుకున్నాం, బీసీ బంద్ అనుకున్నాం. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల వాయిదా పడి ఇవాళ 18 తారీఖు ఘనంగా జరుపుకున్నాం. ఈ కార్యక్రమానికి మా బీఆర్ఎస్ పార్టీ నుంచి వచ్చిన కార్యకర్తలకు, అట్లాగే బీసీ సంఘాల మధ్య వచ్చినటువంటి సిపిఎం పార్టీ శంకర్ గారికి, టీడీపీ వెంకటేశ్వర్లకు, సిపిఐ నాయకులకు, సిపిఎం నాయకులకు, కాంగ్రెస్ నాయకులకు, అట్లాగే ఎంఆర్పీఎస్ నాయకులకు, ఇక్కడికి వచ్చిన మా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలందరికీ కూడా ప్రెస్ కూడా హృదయపూర్వక నమస్కారం తెలియపరుస్తూ, ముఖ్యంగా నేను ఒకటి చెప్తున్నా, బీసీలకు 42% రిజర్వేషన్ ఎవరు ఆపేస్తున్నారు ఇక్కడ అందరికీ కూడా తెలుసు, ఆ పార్టీ ఏదో కూడా తెలుసు. మేము అందరం కనుక ఇక్కడ ఉన్న పార్టీ అందరం కూడా కలిసికట్టుగా పనిచేస్తే ఇట్లాంటి కార్యక్రమాలు చేసుకొస్తే ఎక్కడ కేంద్ర గవర్నమెంట్ మెడలు వచ్చి కూడా బీసీ సంఘాలకు 42% రిజర్వేషన్ ఇవ్వచ్చని చెప్పి మీకు సభాముఖంగా తెలుపుతున్నా. దీనికి అందరూ కూడా మీరందరూ సహకారం ఇప్పుడే కాదు, ఇది స్టార్టింగే బీసీ సంఘాల పిలుపు, ఈ ధర్నాలు స్టార్టింగ్ ముందు ముందు పెడతాం. ఈ ఎక్కడ ఉన్నటువంటి పార్టీకి కేంద్రంలో పార్టీకి చుక్కలు చూపెడతామని చెప్పి ఈ సభాముఖంగా తెలియపరుస్తూ జై తెలంగాణ.
భద్రయ్య గారికి అఖిల పక్షం తరఫున బీసీ సంఘాల తరఫున కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ మండలాధ్యక్షులు కాంగ్రెస్ పార్టీ మండలాధ్యక్షులు పెద్దలు గొడిశాల రామనాథం గారిని బీసీ 42% మద్దతుగా మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాను.
ఈరోజు మా రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు ఈ 42% రిజర్వేషన్ దాని మీద అఖిల పక్షాలు అందరూ ఏకతాటిపై వచ్చారు. ఇక్కడ మా ప్రభుత్వం వచ్చిన తర్వాత కామారెడ్డి మీటింగ్ లో సీఎం రేవంత్ రెడ్డి గారు 42% రిజర్వేషన్ అమలు చేయడానికి ఆ రోజు ప్రకటన చేసిండు. అయితే యాక్చువల్గా చెప్పాలంటే బీసీలు అనేది 52% ఉన్నారు, 56. అయితే 42 కుదించి 42 చేసింది. అయినా కూడా కేంద్ర ప్రభుత్వం దాని నిరంకుశ వైఖరి అంటే వాళ్ళది మరి పట్టించుకునే పరిస్థితి. ఎందుకంటే కుల వృత్తులు చేసుకునే వాళ్ళు కూడా రాజకీయాలు అనే పరిస్థితి వచ్చింది. చేయకూడదా? బీజేపీ వాళ్ళ ముందు చేయకూడదా? కాబట్టి ఈ అఖిల పక్షాల దెబ్బ అనేది మోడీకి తగలాలి. ఈరోజు తగిలితే అంటే తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా ఈ రోజు జరిగేదానికి చెంప చెల్లు కనిపిస్తుంది మోడీ గారికి. కాబట్టి ఖచ్చితంగా ఇది అమలు చేయాలి. 9వ షెడ్యూల్లో ఇది అమలు చేస్తే ఖచ్చితంగా అమలు అవుతుంది, బీసీలకు న్యాయం జరుగుతుంది అనేది ఈ రోజు మీటింగ్ లో, ఈ రోజు ధర్నాలో, బీసీ ధర్నాలో తేటతెల్లమైంది. ఖచ్చితంగా అమలు చేయాలి. లేకపోతే మళ్ళీ అంచెలంచెలుగా మళ్ళీ బీసీ సంఘాలు అందరూ కలిసి అంచెలంచెలుగా ధర్నా కార్యక్రమం చేపడతామనేది తెలియజేస్తున్నాను.
మద్దతుగా మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాను.
అఖిలపక్ష నాయకులు, అన్ని పార్టీల నాయకులకి నమస్కారం. ఇప్పుడు బీసీ గురించే ఈ సభ పెట్టుకున్నాం కాబట్టి, ఈ ర్యాలీ అందరు కలిసి పనిచేస్తున్నాం కాబట్టి, ఇప్పుడు ఈ బీసీ 42% అనేది ప్రభుత్వం ఎప్పటి నుంచో చేస్తుంది. అది ఎందుకు రావట్లేదో ఎందుకు పోవట్లేదో మనకై తెలియదు. దాని గురించి మనం ఈ ర్యాలీ తీసి ర్యాలీ ద్వారా ఇయ్యాడితోటే కాదు, రేపు ఎన్ని నెలలు చేసినా కానీ చేయాలి. ఇది స్టేట్ పార్టీకి కానీ పార్లమెంట్కి కానీ తలగాలని దీంతో.
ధర్నా రాస్తారోకో ఆధ్వర్యంలో బీసీ సంఘాల ఆధ్వర్యంలో రాజకీయ పార్టీలు కల్పించిన వాళ్ళందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, అలాగే 42 రిజర్వేషన్ అనేది తప్పనిసరిగా అవసరం అని చెప్పి మన చట్టసభలలో అసెంబ్లీ సమావేశాల్లో కూడా పూర్తిస్థాయిలో అన్ని పార్టీలు మద్దతు తెలియజేయడం జరిగింది. దాంట్లో సిపిఐ పార్టీ కూడా మద్దతు తెలియజేస్తూ బలపరచడం జరిగింది. అట్లాగే రాష్ట్రం మొత్తం కూడా ఇప్పుడున్న పరిస్థితుల్లో 56% ఉన్న బీసీ జనాభాకి 42% ఇవ్వాలని చెప్పి ప్రస్తుతం చర్చ మొదలయ్యి బీసీలందరూ రాజకీయ పార్టీలందరూ అఖిలపక్షంగా ఏర్పడి రోడ్ల మీదకి రావడం మొదటి రోజుగా అయింది. ఈ రోజు భవిష్యత్తు ఈ తెలుసుకొని ఎమ్మటే అధికారంలో ఉన్న కేంద్రంలో ఉన్న పార్టీ ఎవరైనా కానీ ఎమ్మటే 42% రిజర్వేషన్ అమలు చేసే విధంగా ప్రయత్నాలు చేయాలని తెలియజేస్తూ, లేని పక్షంలో భవిష్యత్తు అఖిలపక్షాన్ని ఏర్పాటు చేసి ఇంకా భవిష్యత్తు ఉద్యమాలు జరుగుతాయని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తాం.
ఈరోజు బీసీలకి 42 రిజర్వేషన్ అమలు చేయాలనే డిమాండ్తో ఏదైతే బీసీ సంఘాలు జాతీయ స్థాయిలో మరి ఈరోజు బంద్కు పిలుపునివ్వడం జరిగింది. ఆ బంద్కు పిలుపునిచ్చిన క్రమంలో వివిధ రాజకీయ పార్టీలు, మరి BRS party, Congress party, Telugu Desam, వివిధ ప్రజా సంఘాలు ప్రతి ఒక్కరు పాల్గొన్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు. జై బీసీ, జై అంబేద్కర్. మిత్రులారా, నేను 2 నిమిషాలలో ముగిస్తా. బీసీ నినాదం అనేది ఇవాళ మన హక్కు, ఎవరో రాజకీయ నాయకులు ఇచ్చే హక్కు కాదు. ఆనాడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ బ్రిటిష్ సామ్రాజ్యంతో కొట్లాడి రిజర్వేషన్లు తెచ్చారు. ఏ వ్యక్తులైతే ఉన్నత వర్గాలైనా, లేని వాళ్ళైనా, పేదలైనా, ఎవరి తమాషా ప్రకారంగా వాళ్ళకి విద్య, ఉద్యోగ, రాజకీయ, సంక్షేమ రంగాలలో రిజర్వేషన్లు ఉండాలి, అప్పుడే సమాజం ముందుకు పోద్దనే ముందు చూపుతోనే మహానుభావుడు ఆనాడు రిజర్వేషన్లు అమలు చేశారు. కానీ ఈ రోజు జరుగుతున్నది ఒక కుట్ర. కుడి చేయితో పెట్టి ఎడం చేయితో లాక్కునే ఒక దుర్మార్గమైన చర్య అయ్యాలా. ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో తెలియని పరిస్థితిలో బీసీ సామాజిక వర్గం ఉన్నది. ఎందుకనంటే అందరూ బీసీలకి మద్దతు ఇస్తున్నారు. మరి రిజర్వేషన్ వచ్చేసరికి, వర్గీకరణకు వచ్చేసరికి రిజర్వేషన్ జరగకపోవడం చాలా బాధాకరమైన విషయం. ఇవాళ ఈ దేశంలో ఇంతవరకు చట్టసభల్లో పోని కులాలు ఉన్నాయి, వృత్తిని నమ్ముకొని ఆ వృత్తిని కోల్పోయిన కులాలు ఉన్నాయి, విద్యా రంగంగా లాసిపోయిన కులాలు ఉన్నాయి, మరి ఉపాధి రంగంలో నష్టపోయిన కులాలు ఉన్నాయి, రాజకీయ రంగంలో నష్టపోయిన కులాలు ఉన్నాయి. వాళ్ళందరికీ ప్రాతినిధ్యం, మీ వాటా ఎంత అయితే మీకు అంతే, ఎవరి వాటా అంతా వాళ్ళకే, ఎవరి జనాభా ఎంత ఉంటే వాళ్ళకు దక్కాలని ఆనాడు అంబేద్కర్ గారు రిజర్వేషన్లు సాధిస్తే కొంతమంది దుర్మార్గులు దీన్ని ఆపే చర్య చేస్తా ఉన్నారు. ఒకటే చెప్తున్నా, ఇవాళ బీసీలందరూ ఏకమయ్యిండ్రు. రేపు ఎస్సీ ఎస్టీలు సమాజంలో ఉన్న వాళ్ళందరి ముందు మీరు దోషులైతారు. అయ్యా పాలకులారా, మీ అందరికీ చెప్తున్నా నేను ఈ సభా వేదిక నుండి, ఇక్కడ నుండి, ఈ అఖిలపక్ష సమావేశం నుండి నేను హెచ్చరిస్తున్నా, బీసీలను మోసం చేస్తే మీరు పాపం ఊపికే పోదు. బీసీలందరూ ఏదో రోజు మిమ్మల్ని పాతాళాన్ని అనగదొక్కే ఖచ్చితంగా రోజు వస్తుంది. బీసీలకి న్యాయమైనటువంటి డిమాండ్, బీసీలకి 42% రిజర్వేషన్లకి ఎంఆర్పీఎస్ పక్షాన మందకృష్ణ మాదిగ గారు మరి సంపూర్ణ మద్దతు ప్రకటిస్తే వారి దూతగా నేను ఇక్కడ ఈ బీసీ అవకాశం, ఇక్కడ బీసీల రిజర్వేషన్ అంశం మీద వీరికి మద్దతు ఇవ్వడానికి రావడం జరిగింది. కాబట్టి ఏది ఏమైనప్పటికీ 42 రిజర్వేషన్ వాళ్ళ జనాభా దామాషా ప్రకారంగా ఖచ్చితంగా అమలు చేయాలని డిమాండ్ చేస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. జై భీమ్, జై బీసీ, వర్ధిల్లాలి బీసీల ఐక్యత. Thank you, ధన్యవాదాలు.
ఇప్పుడు వల్లభ వెంకటేశ్వర్ల గారికి ధన్యవాదాలు. అదేవిధంగా వర్తక సంఘం నుంచి వర్తక సంఘం అధ్యక్షులు, అదేవిధంగా ఇక్కడ బీసీ సంఘం నాయకులు గుండు సురేష్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతాం.
ఇక్కడ ఉన్న వివిధ పార్టీ నాయకులందరికీ నమస్కారాలు. ఇది మరో తెలంగాణ ఉద్యమానికి నాంది పలికినట్టే ఈ బీసీ సంఘం ఉద్యమం అంటే. ఇవాళ తొలి రోజే, కానీ చివరి రోజు తొందరగా రావాలని చూస్తున్నాం. నాకు అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.
Thank you అన్న. ఇప్పుడు సిపిఐ పార్టీ నుంచి పత్తిపాటి నాగేశ్వరరావు గారిని రెండో అవకాశంగా ఇవ్వడం జరుగుతుంది.
Auto union
auto
okay.
BC సంఘ డివిజన్ నాయకుడు, బీసీ సంఘం నాయకులు, కాపు సంఘం, కాపు బీసీ సంఘం, మున్నూరు కాపు సంఘం నాయకులు బొడ్డు యేసుబాబు గారిని కూడా 2 నిమిషాల వరకే పరిమితమై మాట్లాడాల్సింది కోరుతా ఉన్నాం.
ఈరోజు అఖిలపక్షం ఆధ్వర్యంలో ఈ బీసీ బంద్కు మద్దతు ఇచ్చినందుకు ముందుగా అన్ని పార్టీల నాయకులకి, మా బీసీ పెద్దలు, చిన్నలు, బీసీ సోదరులు అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. ఈ రోజు యొక్క కార్యక్రమం ఉద్దేశం 42 reservation. 42 reservation election Congress party election ముందు మేనిఫెస్టోలో పెట్టి 6 సూత్రాలనే పేరుతో కామారెడ్డి డిక్లరేషన్లో పెట్టడం జరిగింది. పెట్టిన తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత మరి ఆ జీవో అసెంబ్లీలో తీర్మానం చేసి అన్ని పార్టీలను కూడా ఒప్పించి గవర్నర్ గారు పంపారు. కానీ గవర్నర్ గారి దగ్గర ఆగిపోయింది. అక్కడి నుంచి మళ్ళీ రాష్ట్రపతి దగ్గర పోవాలి. అక్కడి నుంచి కన్సెంట్ తోటి, రాష్ట్రపతి కన్సెంట్ తోటి పార్లమెంట్కి రావాలి. పార్లమెంట్లో చట్టం చేయాలి. అది 9th schedule పెడితేనే తప్ప వేరే అవకాశం లేదు. అయితే ఈ మధ్యలో ఈ బీసీల కోసం రిజర్వేషన్ రావటం కొంతమంది జీర్ణించుకోలేక మరి గుప్పటి శాతం ఉన్నటువంటి అగ్రకుల పేదలు ఎవరైతే ఉన్నారో వారు పుట్ట మాధవరెడ్డి గారని హైకోర్టులో పిల్ దాఖలు చేయడం జరిగింది. దాని మీద 8 రోజుల తర్వాత హైకోర్టు స్టే విధించడం జరిగింది. ఆ స్టేని కూడా వెకేట్ చేయడానికి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం సుప్రీంకోర్టుకు పోవడం జరిగింది. సుప్రీంకోర్టు కూడా స్టేని అదే విధంగా నిలుపుదల చేసింది. ఇప్పుడు ఎలక్షన్స్ కూడా లేవు. ఒకవేళ పెట్టుకుంటే పాత పద్ధతిలో రిజర్వేషన్ ప్రకారం పెట్టుకోమని చెప్పడం జరిగింది. ఏది ఏమైనా ఈ యొక్క సందర్భం పినపాక మండలం, పినపాక నియోజకవర్గ వ్యాప్తంగా ఈ రోజు మా బీసీలు అయితే, ఎస్సీలు అయితే, ఎస్టీలు అయితే, మరి బీసీలకి మద్దతుకి ఇచ్చినటువంటి ఎంఆర్పిఎస్ అయితే, మరి బీసీ సంఘాలు, ప్రజా సంఘాలు, వివిధ రాజకీయ పార్టీ నాయకులు, పెద్దలు అందరూ మద్దతు ఇచ్చారు. కాబట్టి వారికి మరోసారి బీసీల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, ఏదైతే ఈ యొక్క సమావేశాన్ని ఈ రోజు ఈ బీసీ నినాదాన్ని అఖిలపక్షం మీద పెట్టుకుందో ఇది కంటిన్యూషన్ గా బిల్ అయ్యేంత వరకు పోరాటం చేయాలని చెప్పేసి ఏదో ఏదో నామరూపంగా చేసేసేసి మేము చేసినాం కదా, మేము మద్దతు ఇచ్చినాం కదా అనే పార్టీలు చెప్పకుండా భవిష్యత్తులో కూడా ఇలాంటి ఉద్యమాలు, నిరసనలు, ర్యాలీలు ఈ మండలం ద్వారాగా ఈ రాష్ట్రానికి, ఇది దేశానికి కూడా దిక్కుసై ఉండాలని చెప్పేసి తెలంగాణ ఉద్యమంలో ఏ విధంగా బీసీ ఉద్యమం, తెలంగాణ ఉద్యమం ఏ విధంగా జరిగిందో ఇప్పుడు కూడా బీసీల ఉద్యమం అదే విధంగా జరగాలని మీరందరూ, నేను రాజకీయాలకు పోను, విమర్శించను, డెప్త్గా పోను, కానీ ఇది ఏ రకంగానైనా 9th schedule పెట్టి పార్లమెంట్ లో చట్టం చేస్తేనే తప్ప దీనికి వేరే ప్రత్యామ్నాయం లేదు. మరి అన్ని పార్టీలు కూడా ఇచ్చిన మాట నిలబెట్టుకొని ముందుకొచ్చి చేయాలని చెప్పేసి బీసీలు అన్ని పార్టీలలో వెన్నుదన్నుకున్నారు. ఇలా 56%, 3.3% సర్వేలో వచ్చింది. మరి జనరల్గా అయితే 62% పైన బీసీలు ఉన్నారు. మరి బీసీలు ప్రతి ఒక్క పార్టీలో పల్లకి మోసినట్టు మోస్తారు. అన్ని పార్టీలలో 78 సంవత్సరాల స్వాతంత్రం వచ్చి నాయకులు నాయకులాగానే ఉంటారు తప్ప, నా చిన్నప్పటి నుంచి నేను 30 సంవత్సరాల నుంచి రాజకీయాలు తిరుగుతాను. 30 సంవత్సరాల నుంచి మేము పల్లకి మోయటం, అధికారంలో తీసుకురావటం, మళ్ళీ తీరా వచ్చేసరికి మమ్మల్ని పక్కకు పెట్టడం, బీసీలు అందరికీ, బీసీలతో పాటుగా మిగతా బడుగు బలహీన వర్గాలందరికీ కూడా అన్యాయం జరుగుతుంది. ఇది కరెక్ట్ కాదు. ప్రజాస్వామ్యం అందరికీ సమానంగా, సమానత్వమే అన్నాడు అంబేద్కర్ గారు. అంబేద్కర్ గారు కులాలు వెనకబడతానని, ఆర్థికతనాన్ని, సామాజికతనాన్ని గుర్తించి ఆ రోజు చట్టం చేసి ఈ రోజు ఆ ఫలాలు అందకుండా మరి పాలకులు ఈ రకంగా చేస్తారంటే ఒక పార్టీ అని కాదు, అన్ని పార్టీలు కూడా అంతే చేస్తానే. నేను పార్టీల జోలికి ఇప్పుడు బోను విమర్శించాను, ఎందుకంటే ఈ రోజు అందరూ సమాయత్తమై అఖిలపక్ష సమావేశం పెట్టారు కాబట్టి ఇదే చిత్తశుద్ధితోటి మరి మీరు అందరూ బీసీల మీద ఉన్న ప్రేమతోటి మద్దతుగా ముందు ముందు కూడా ఇలాంటి కార్యక్రమాలు చేసి బీసీలకి రిజర్వేషన్ వచ్చేంతవరకు పోరాటం చేయాలని నేను కోరుకుంటున్నా. మీ అందరికీ ధన్యవాదాలు.
యేసుబాబు గారికి అఖిల పక్షం నుంచి ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు సిపిఎం పార్టీ తరఫున నేను
అఖిలపక్ష సమావేశంలో భాగంగా ఈ సమావేశాన్ని ఉద్దేశించి సిపిఎం పార్టీ ప్రతినిధిగా జిల్లా కమిటీ సభ్యులైనటువంటి నిమ్మలంకన్న గారిని మాట్లాడవలసిందిగా కోరుతాం.
ఈరోజు ఎవరికైనా ఒకటే, ఈరోజు బీసీలకు 42% రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పేసి, ఇవ్వటం న్యాయం అని చెప్పేసి ఈ మండలంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీ తప్ప మిగతా అన్ని పార్టీలు, సంఘాలు హాజరైనటువంటి అందరికీ కూడా సిపిఎం పార్టీ జిల్లా కమిటీ తరఫున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. బీసీలకు 42% ఇవ్వండి అని చెప్పేసి అడగటం కాదు, ఇవ్వాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వాల మీద ఉంటాయి, రాజ్యాంగంలో ఉంది. మేమెంతో మాకంత, మొత్తం దేశం మొత్తం చూసినప్పుడు 56% బీసీలు ఉన్నారు. కానీ ఇప్పుడు అడిగేది ఎంత, ఇచ్చేది ఎంత ఇస్తామంటా ఉన్నారు? 42% అంటారు. ఇంకా శాతంలో మనకు బీసీలకు రావాల్సినటువంటి వాటా ఇంకా తగ్గించే వస్తా ఉంది. అయితే ఇక్కడ ఇప్పుడు ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం కూడా బీసీ దేనికైనా రిజర్వేషన్ ని పెంపుదల చేయాలంటే ఒక ప్రమాణికలు ఉంటాయి. దానికి ఒక కమిషన్ వేయడం, అదేవిధంగా ఆ బీసీలకు సంబంధించిన కుల విభజన చేయడం, ఇవన్నీ కూడా ఉంటాయి. అవన్నీ చేసిన తర్వాతనే చట్టం పరిధిలోకి వస్తా ఉంది. కానీ ఇక్కడ ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అక్కడ ముందుగా ఏం చేసింది, కుల విభజన చేసింది, సంతోషం. ఆ తర్వాత కూడా ఒక కమిషన్ ఏర్పాటు చేసి కమిషన్ రిపోర్ట్ కూడా మొత్తం రాష్ట్రం మొత్తం కూడా తిరిగి కమిషన్ బీసీలు ఏంటి, వాళ్ళకి ఇవ్వాల్సిన వద్దా, వాస్తవం కాదా అనేది కూడా ఒకసారి అధ్యయనం చేసిన తర్వాత కమిషన్ కూడా రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. 42% ఇవ్వాల్సిందే అని చెప్పేసి రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఇంకోటి, అసెంబ్లీలో రాష్ట్రానికి అత్యుత్తరంగా ఉన్నటువంటి అసెంబ్లీ ఏదైతే అసెంబ్లీలో కూడా ఏకగ్రీవంగా తీర్మానాన్ని ఆమోదించినటువంటి పరిస్థితి ఉన్నది. అందుకోసమే ఇవన్నీ చేసిన తర్వాత ఇంకా గవర్నర్ దగ్గరికి, రాష్ట్ర ప్రభుత్వం దగ్గరికి, కేంద్రంలో రాష్ట్రపతి దగ్గరికి ఆమోదానికి పంపించాలా, పంపించారు. అంటే ఇప్పుడున్నటువంటి పరిస్థితిలో 42% బీసీలకు రిజర్వేషన్ ఇవ్వటం న్యాయం అని చెప్పేసి ఇక్కడ పరిపాలన ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కానీ, ఇక్కడ ఉన్నటువంటి మొత్తం రాజకీయ పార్టీలు కానీ ఏకగ్రీవంగా తీర్మానం చేసినటువంటి పరిస్థితి ఉన్నది. ఇక్కడ ఆగింది ఎక్కడ అంటే గవర్నర్ దగ్గర ఆగింది, రాష్ట్రపతి దగ్గర. కేంద్రం చెప్పుతోటిలో ఉన్నటువంటి గవర్నర్ వ్యవస్థ ఏదైతుందో ఇక్కడ ఆగిపోయింది తెలపకుండా. అంటే బీసీలకు 42% రిజర్వేషన్ రాకుండా, ఇవ్వకుండా మోకాల కాళ్ళు అడ్డు పెట్టినటువంటి పరిస్థితి బీజేపీకి ఉంది. అందుకోసమే ఈ రోజున బీజేపీ ఉత్తమ పేపర్లో మద్దతు ఇస్తా ఉందని చెప్పేసి అన్నారు, కానీ ఇక్కడికి రాలే. ఇప్పుడు బీజేపీ కూడా మద్దతు ఇస్తా ఉందని చెప్తారు. బీజేపీ కూడా 42% మద్దతు ఇస్తా ఉంది. మరి ఇప్పుడు అంతా కూడా అందరూ కూడా శాకాహారులే, రొయ్య మూల పోయింది అన్నట్టుగా. మరి అందరు మద్దతు ఇచ్చిన తర్వాత ఎవరు దొంగ? సుప్రీంకోర్టు దొంగ, హైకోర్టు దొంగ? కాదు కాదు కాదు, హైకోర్టు దొంగ కాదు, సుప్రీంకోర్టు కాదు, సుప్రీంకోర్టు జడ్జి కాదు, ఇక్కడ ఉన్నటువంటి ప్రజా సంఘాలు కాదు, మిగతా ఒక బీజేపీ తప్ప మిగతా అందరూ కూడా మనస్ఫూర్తిగా మద్దతు ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. మా సిపిఎం పార్టీ తరఫున కూడా నిన్న ప్రత్యేకంగా రాజ్భవన్ నిన్న ముట్టడించాం, నిన్న రాజ్భవన్ ముట్టడించాం. దానికి అరెస్ట్ చేశారు, లాఠీ దెబ్బలు కూడా తగ్గినటువంటి పరిస్థితి ఉన్నది. అయినా దానికి మద్దతుగా ఈ మండల కేంద్రాల్లో కూడా, రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని మండల కేంద్రాల్లో కూడా సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో బీసీలకు 42% ఇవ్వటం న్యాయం అని చెప్పేసి నిన్ననే ఇక్కడ కూడా మన దగ్గర కూడా ప్రదర్శన చేయడం జరిగింది. అందుకోసమే ఒక బీజేపీ ఇప్పటికైనా సరే బీజేపీ దిగొచ్చి 42% బీసీలకు రిజర్వేషన్ ఇవ్వాలా, ఇవ్వకుంటే మాత్రం కేంద్ర ప్రభుత్వం అంతేందో చూడాలా. చూసేదాకా మన అఖిలపక్షం ఈ రోజు ఉన్నటువంటి ఐక్యత భవిష్యత్తులో కూడా బీసీలేడా ప్రేమ అనురాగాన్ని ఇవ్వటం న్యాయమనే దాన్ని నిలదీంచాలని చెప్పేసి కోరుతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ అఖిలపక్ష నాయకులందరికీ కూడా సిపిఎం పార్టీ పినపాక మండల కమిటీ తరఫున ఉద్యమ అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. నమస్కారం.
నిర్వాహకులు, మిత్రులు, సిపిఎం పార్టీ నాయకులు నిమ్మల వెంకన్న గారు ఈ బీసీ బంద్ కార్యక్రమానికి సంఘీభావం తెలుపుతూ వచ్చినటువంటి వివిధ రాజకీయ పక్షాల మండలాధ్యక్షులకు, ఇతర సీనియర్ నాయకులకు, ప్రజా సంఘాల నాయకులు, ప్రెస్కు, అట్లాగే వ్యాపార సంఘం వారికి అందరికి కూడా బీఆర్ఎస్ పార్టీ పక్షాన ముందుగా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. రిజర్వేషన్ల ప్రక్రియ అనేది కొంత మనకు కూడా అవగాహన ఉండాల్సిన అవసరం ఉంది. ఏంటంటే రిజర్వేషన్లు ఇవ్వాలంటే రాష్ట్ర ప్రభుత్వాలకి అధికారాలు లేవు. మొత్తం దేశవ్యాప్తంగా మొత్తం కూడా కేంద్ర ప్రభుత్వ పరిధిలోకే రాష్ట్ర ప్రభుత్వం సిఫారసు చేసి రాష్ట్రపతి ఆమోద ముద్ర పొంది పార్లమెంటులో బిల్లులు పెట్టి అట్లాగే కేంద్ర క్యాబినెట్ అప్రూవల్ తీసుకొని తీర్మానం చేస్తే దాన్ని 9th షెడ్యూల్లో పెట్టి కేంద్ర ప్రభుత్వం రిజర్వేషన్లు ఇస్తుంది. ఈ దేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఎస్సీ ఎస్టీలకు తప్ప ఇతర కులాల వారికి ఉండబడిన రిజర్వేషన్ల కంటే ఎక్కువ ఇచ్చిన దాఖలాలు లేవు. కానీ కామారెడ్డిలో మీటింగ్ పెట్టినప్పుడు రేవంత్ రెడ్డి గారు 42% రిజర్వేషన్ బీసీల తక్షణమే అని చెప్పారు. దానికి మరి ఒక సర్వే నిర్వహించారు. సర్వే తర్వాత ఏకసభ్య కమిషన్ వేశారు. ఏకసభ్య కమిషన్ తర్వాత వారు ఇచ్చిన రిపోర్టుని మరి పబ్లిక్ డొమైన్ లో పెట్టకుండా.